నెల్లూరు డైకాస్ రోడ్లోని మేకపాటి నివాసంలో ఆదివారం రాజకీయ సందడి నెలకొంది. నెల్లూరు పార్లమెంట్ మాజీ సభ్యులు, ysrcp సీనియర్ నాయకులు మేకపాటి రాజమోహన్ రెడ్డి, ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డిల ఆహ్వానంతో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటరీ నియోజకవర్గ సమన్వయకర్త రాజ్యసభ సభ్యులు వేణుంబాక విజయసాయిరెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ ysrcp సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి, విజయ డైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డి, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేంద్రారెడ్డి, మేకపాటి అభిమన్ రెడ్డిలతో పాటు ఆత్మకూరు నియోజకవర్గానికి చెందిన ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ సమావేశం కావడంతో రాజకీయ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా ఆత్మకూరు నియోజకవర్గంలోని సంగం, ఏఎస్పేట, చేజర్ల, అనంతసాగరం, మర్రిపాడు, ఆత్మకూరు టౌన్, రూరల్ మండలాలకు చెందిన ysrcp నాయకులు, కార్యకర్తలు, ప్రజా ప్రతినిధులను ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి, పార్లమెంటరీ నియోజకవర్గ సమన్వయకర్త వేణుంబాక విజయసాయిరెడ్డికి పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో ysrcp పార్లమెంటరీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డికి ఆత్మకూరు నియోజకవర్గంలో తాము పూర్తిగా సహకరించి నియోజకవర్గం నుండి భారీ మెజారిటీ అందిస్తామని ఈ సందర్భంగా నాయకులు పేర్కొన్నారు.